బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిదిలో మరోసారి ఉత్కంఠ భరితమైన వారం ముగిసింది. మూడో వారం నామినేషన్స్, ఓటింగ్ ఫలితాలు ఆసక్తికరంగా ఉన్నాయి. రీతూ చౌదరికి షాకింగ్ న్యూస్, లక్స్ పాప టాప్లో. బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది రసవత్తరంగా జరుగుతోంది. ట్వీస్టులు, కాంట్రవర్సీలు, లవ్ స్టోరీలులతో షో ఆసక్తికరంగా కొనసాగుతోంది. ఇక మొదటి వారం ఎలిమినేషన్లో సెలబ్రిటీలలో శ్రేష్ఠీ వర్మ ఎలిమినేట్ అయ్యాగా, రెండో వారం కామనర్స్లో మర్యాద మనీష్ ఎలిమినేట్ అయ్యాడు. పేరు మాత్రం మర్యాద, కానీ ఆయన ప్రవర్తన మాత్రం అమర్యాదగా ఉండటంతో ఫ్యాన్స్ అతడ్ని హౌస్ నుంచి బయటకు పంచేశారట. ఇక మూడో వారం ప్రారంభం కాగానే హౌస్లో నామినేషన్స్ హీట్ మొదలైంది. వారం మొత్తం ఎన్నో ప్రేమగా, స్నేహంగా ఉన్న కంటెస్టెంట్స్ నామినేషన్స్ ప్రాసెస్ ప్రారంభం కాగానే బద్ధ శత్రువుల్లా వ్యవహరిస్తారు. ఇక మూడో వారం నామినేషన్స్ ప్రారంభం కాగానే ఒక్కసారి హౌస్ హీటెక్కింది. ఈ వారం నామినేషన్స్లో ఆసక్తికర ట్విస్ట్లు చోటుచేసుకున్నాయి. బిగ్ బాస్లో కామనర్స్గా వచ్చిన ప్రియా శెట్టి, దమ్ము శ్రీజాలు రచ్చ రచ్చ చేస్తున్నారు. వీరిద్దరూ ఎప్పుడు నామినేషన్స్లో వస్తారో ప్రేక్షకులు ఆసక్తిగా వేచి చూస్తున్నారు. హౌస్లో కెప్టెన్గా ఉన్న డీమాన్ పవన్కి ప్రత్యేక పవర్స్ ఇచ్చారు. ఈ పవర్స్తో ఒకర్ని నామినేషన్స్ నుండి సేవ్ చేయవచ్చు. ప్రేక్షకులు ఊహించినట్టుగా రీతూ చౌదరిని సేవ్ చేయాలని అనుకున్నారు. కానీ పవన్ ఆశ్చర్యపరిచే నిర్ణయం తీసుకుని శ్రీజాని సేవ్ చేశారు. ఈ నిర్ణయం చూసి హౌస్లో సస్పెన్స్ నెలకొంది. మూడో వారంలో మొదటసారి టెనెంట్స్ ద్వారా కామనర్స్ నామినేట్ చేయబడ్డారు. హరీష్, శ్రీజ, పవన్, ప్రియా శెట్టి, డీమాన్ పవన్ ఐదుగురు సెలెక్ట్ అయ్యారు. ఆ ఐదుగురిలో ఒకరు తప్పక టెనెంట్స్లో ఉండాల్సింది. క్రమంగా హరీష్ నామినేట్ అయ్యాడు. తర్వాత సెలబ్రిటీలకు కామనర్స్ నామినేట్ చేసే అవకాశం ఇచ్చారు. ఫైనల్లో ఈ ఆరుగురు నామినేషన్లో నిలిచారు. ఫ్లోరా షైనీ, రీతూ చౌదరి, రాము రాథోడ్, హరీష్, ప్రియా శెట్టి, పవన్ కళ్యాణ్ నామినేట్ అయ్యారు. మూడు వారాల నామినేషన్స్లో ఆసక్తికర ట్విస్ట్లతో ఫ్యాన్స్ షాక్లో ఉన్నాయి. సుమన్ శెట్టి, సంజనా మొదట నామినేట్ అయినా తుది నిర్ణయంలో సేవ్ అయ్యారు. ప్రియా శెట్టి నామినేషన్లో ఉండటంతో ఆమె ఫ్యాన్స్ ఆనందంలో మునిగిపోయారు. బిగ్ బాస్ సీజన్ తొమ్మిది తెలుగు మూడో వారం ఓటింగ్ విషయానికి వస్తే, ఈ వారం నామినేషన్స్లో ఫ్లోరా, రీతూ, రాము, హరీష్, ప్రియా శెట్టి, పవన్ కళ్యాణ్ నిలిచారు. ఈ వారం ఎవ్వరూ ఊహించని విధంగా ఓట్లు పోల్ అవుతున్నాయి. తమ ఫేవరెట్ కంటెస్టెంట్స్ లేకపోయినా.
ఉన్న వారికి బెస్ట్ పర్సన్కు ఓట్లు వేస్తున్నారు. ఇతరులపై కోపం మరొకరికి వరంలా మారినట్టు కామనర్స్ పై కోపంగా ఉన్న ఫ్యాన్స్ సెలబ్రిటీలకు ఓట్లు వేస్తున్నారు. సోషల్ మీడియా పోల్స్ ప్రకారం ఫ్లోరా షైనీ ఇరవై ఏడు ముప్పై ఏడు ఓటింగ్తో టాప్లో నిలిచారు. రాము రాథోడ్ ఇరవై ఏడు ఓటింగ్తో ఫ్లోరాకు దగ్గరగా ఉన్నారు. ఇక హరిత హరీష్ బిగ్ బాస్ లవర్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. మాస్క్ మ్యాన్ దాదాపు మధ్యాహ్నం రెండుకు మూడు నిమిషాలు ఓటింగ్తో మూడో స్థానంలో నిలిచారు. ఇక పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు ఓటింగ్తో నాల్గో స్థానంలో, రీతూ పదకొండు తొంభై ఐదు ఓటింగ్తో ఐదో స్థానంలో ఉన్నారు. ఇక ప్రియా శెట్టి కేవలం ఏడు మూడు ఓట్లు పొందారు. ప్రస్తుతం బిగ్ బాస్ ఓటింగ్ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కేవలం ఇరవై నాలుగు గంటల్లో పోలింగ్ మాత్రమే కాబట్టి ఎవరు ఎలిమినేట్ అవుతారో, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారో సరిగ్గా చెప్పలేం. కానీ ఇదే పరిస్థితి ఇలాగే కొనసాగితే మాత్రం ప్రియా శెట్టి ఈవారం ఎలిమినేట్ అవ్వే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఓటింగ్ లైన్లు ఇంకా మూడు రోజులపాటు తెరవనున్నాయి. ఆ సమయంలో ర్యాంకింగ్స్ మారే అవకాశం ఉంది. ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారో, ఈ వారం హౌస్లో ఎవరు ఉంటారో, ఎవరు డేంజర్ జోన్లో ఉంటారో కొద్దిరోజుల్లో స్పష్టమవుతుంది. బిగ్ బాస్ తెలుగు సీజన్ తొమ్మిది మూడో వారం ఓటింగ్ ఫలితాలు అనూహ్యంగా ఉన్నాయి. ఎవరు ఎలిమినేట్ అవుతారో వేచి చూడాలి.